హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ దొంగ దామోదరుడు. ఈ కథను రచించిన వారు ఎన్ శివనాగేశ్వరరావు గారు. దొంగ దామోదరుడు. కోసల రాజ్యంలోని ఒక నగరంలో దామోదరుడనే దొంగ ఉండేవాడు. వాడు యువకుడు. దొంగతనాలు చేయడంలో గొప్ప నేర్పరి. ఎటువంటి ఇంటి తాళాన్నైనా అవలీలగా తెరవగలిగేవాడు. ఏమాత్రం చప్పుడు కాకుండా పిల్లిలా పొంచి నడవడం, ఎంతటి చీకటిలోనూ ఏ వస్తువు ఎక్కడ ఉన్నదో గుర్తించగలగడం వాడి ప్రత్యేకతలు. అంత చిన్న వయసులోనే చోరకళలో వాడు కనబరిచే నైపుణ్యం చూసి దొంగల ముఠాలో ఆడపిల్లలున్న తండ్రులు మా అమ్మాయిని పెళ్లాడమంటూ అడిగేవారు. దానికి వాడు రాజుగారి ఖజానా కొల్లగొట్టాలన్నది నా ప్రతిజ్ఞ. అది నెరవేరే వరకు ఈ పెళ్లి సంగతులు నా దగ్గర తేకండి అనేవాడు. దామోదరుడు కలిసి తిరిగే దొంగల గుంపులో సూరనందుడనే ముఖ్యుడొకడున్నాడు. ఒకసారి వాడు ఈ సూరనందుడి కూతురు గౌరీ అనే దాన్ని చూడడం జరిగింది. ఆ పిల్ల చక్కని చుక్క, అందాల భరిణె. దొంగల గుంపులో అంత అందగత్తె అయిన ఆడపిల్ల మరొకతి లేదు. దామోదరుడికి గౌరిని పెళ్లాడాలన్న బలమైన కోరిక కలిగింది. రాజుగారి ఖజానా కొల్లగొట్టడం అంత త్వరలో అయ్యే పని కాదు. ఈ లోపల గౌరిని మరెవడైనా పెళ్లాడేయవచ్చు అనుకుని వాడు గౌరి తండ్రిని చూడబోయాడు. సూరనందుడు వాణ్ణి వచ్చిన పనేమిటని అడిగే లోపలే దామోదరుడు అతడికి నమస్కరించి నా పేరు దామోదరుడు అంటూ ఏదో చెప్పబోయాడు. సూరనందుడు నవ్వి, నీ పేరు దామోదరుడని, ఈ వయసుకే చోర విద్యలో ఆరితేరిన వాడివని ఒక్క రాజభటులకు తప్ప మిగతా వాళ్ళందరికీ తెలిసిందే. సరే, ఇంతకు ఈ పేదవాడింటికి ఎందుకొచ్చినట్టు అని అడిగాడు. దామోదరుడు తాను వచ్చిన పనేమిటో చెప్పేందుకు సంశయిస్తూనే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటూ ఆగిపోయాడు. ఆ జవాబుకు సూరనందుడు చిరునవ్వు నవ్వి, చాలా మంచి ఆలోచన. ఇందులో నా సాయం ఏమన్నా కావాలా? పిల్ల ఎవరు అని అడిగాడు. ఈసారి దామోదరుడు ధైర్యంగా మీ అమ్మాయి గౌరిని పెళ్లాడాలనుకుంటున్నాను అనేశాడు. ఆ జవాబుకు సూరనందుడు ఆశ్చర్యపోయి, అంటే గౌరిని నువ్వు బాగా ఎరుగుదువన్నమాట. అందంలో దానికదే సాటి. కానీ బుద్ధి మాటకొస్తే మహా గడుసు. మనం నేర్చిన విద్య అంటే దానికి చిన్న చూపు. నిన్ను అల్లుణ్ణి చేసుకోవడం అంటే నాకు చాలా సంతోషం. కానీ దాని మనసు కూడా తెలుసుకోవాలి గదా అంటూ వెళ్ళి ఇంట్లో ఏదో పని చేసుకుంటున్న గౌరిని పిలుచుకువచ్చాడు.
గౌరి తండ్రి చెప్పింది విని దామోదరుడితో, నువ్వు దొంగతనంలో ఆరితేరిన వాడివని ఆ నోటా ఈ నోటా విన్నాను. అయినా అది నేను స్వయంగా చూడాలి గదా. నా దగ్గరున్న విలువైన వస్తువేదైనా నాకు తెలియకుండా దొంగిలించు. అప్పుడే మన పెళ్ళి అన్నది. అదెంత పని అని దామోదరుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత గౌరి పక్క ఊళ్ళో జరుగుతున్న తిరణాల చూడాలని వెళ్ళింది. ఆ విషయం తెలుసుకున్న దామోదరుడు వేషం మార్చుకుని ఒక తట్టలో రకరకాల లక్కబొమ్మలు పెట్టుకుని తాను తిరణాలకు వెళ్ళాడు. గౌరి తిరణాలలోని వింతలు విశేషాలు చూడసాగింది. దామోదరుడు కొంచెం దూరంలో రహస్యంగా ఆమెను అనుసరించసాగాడు. గౌరి మెడలో చంద్రహారం అలంకరించుకు వచ్చింది. అది దొంగిలించి తన నేర్పరితనం ఆమెకు తెలియపరచాలనుకున్నాడు వాడు. గౌరి ఒకచోట రంగుల రాట్నం చూసి అది ఎక్కి తిరగాలనుకున్నది. ఆ రద్దీలో గౌరి రంగుల రాట్నం ఎక్కుతుండగా దామోదరుడు ఒడుపుగా ఆమె మెడలోని చంద్రహారాన్ని దొంగిలించాడు. మర్నాడు వాడు సూరనందుడి ఇంటికి పోయి గౌరిని పిలిచి, పాపం నువ్వు చాలా దిగులు పడిపోయి ఉంటావు. తిరణాలలో నీకు తెలియకుండా నీ మెడలోని చంద్రహారాన్ని దొంగిలించాను గదా అన్నాడు ఉత్సాహంగా. అందుకు గౌరి పకపకమంటూ నవ్వి, తిరణాలకు నువ్వు బొమ్మలమ్మేవాడి వేషంలో రావడం, అక్కడ నా చంద్రహారాన్ని దొంగిలించడం అన్నీ గమనిస్తూనే ఉన్నాను. నువ్వు చిన్నా చితకా దొంగతనాలకు కూడా పనికిరావు. నువ్వు దొంగిలించింది పూత బంగారపు చంద్రహారం అన్నది. ఆ మాటలు వింటూనే దామోదరుడు చేతిలో ఉన్న హారాన్ని జారవిడిచి గిరుక్కున వెనుదిరిగి వెళ్ళిపోయాడు. గౌరి వాడు మళ్ళీ వస్తాడేమో అని రెండు రోజులు ఎదురుచూసి వాడు రాకపోయేసరికి తనే వాడింటికి వెళ్ళింది. దామోదరుడు నులక మంచం మీద కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నాడు. గౌరి గట్టిగా చప్పట్లు చరిచి, ఏం నిద్రపోతున్నావా? లేక రాజుగారి ఖజానా దోచేందుకు ఏదైనా పన్నాగం వేస్తున్నావా అని అడిగింది. దామోదరుడు మంచం మీద లేచి కూర్చుని, రాజుగారి ఖజానా దోచడమా? ఛీ ఛీ, నీకు తెలియకుండా నీ మెడలోని చంద్రహారమే దొంగిలించలేకపోయాను. లోగడ ఏవో దొంగతనాలు చేశాను గాని కాస్త గిట్టుబాటయ్యే పెద్ద దొంగతనాలు చేసే తెలివితేటలు నాలో లేవు అంటూ పెద్దగా ఉస్సురుమన్నాడు. వాడి మాటలకు సంతోషించిన గౌరి, తెలివితేటలున్నా దొంగ బతుకు దినదిన గండం, నీచం అన్నది. మరి బతుకు తెరువుకు నేనేం చేయాలి అన్నాడు దామోదరుడు దిగులుగా. అందుకు గౌరి చిరునవ్వు నవ్వి, ఇక్కడికి రెండామడల దూరంలో మా మేనమామల ఊరు ఉంది. వాళ్ళు వ్యవసాయదారులు, పెద్ద బలగం. మనం ఈ దొంగల గుంపును వదిలి వాళ్లల్లో చేరిపోదాం. మన పెళ్ళి అక్కడే, ఏమంటావు అని అడిగింది. దామోదరుడు ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు చెప్పినదంతా నాకిష్టమే. మీ నాన్న ఏమంటాడో అన్నాడు. ఇక్కడికి వచ్చే ముందు నాన్నతో అన్నీ మాట్లాడే వచ్చాను. లే మరి వెళ్దాం అన్నది గౌరి. దామోదరుడు గౌరితో తానున్న మామగారింటికేసి బయలుదేరాడు. ఇదండి దొంగ దామోదరుడు అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. ముందు చూపు అనే చిన్న కథ విందాం. హేలాపురిలో నాగేశ్వరుడనే సామాన్య కుటుంబీకుడు ఉండేవాడు. అతడికి భార్య, ఇద్దరు పిల్లలు. ఒకే ఒక చెల్లెలిని సుగంధపురి నివాసి వీరేశానికిచ్చి పెళ్లి చేసి అత్తవారింటికి పంపాడు. ఈ వీరేశం కూడా సామాన్య కుటుంబీకుడే. కొంతకాలం గడిచాక వీరేశం దంపతులకు కూడా ఇద్దరు పిల్లలు కలిగారు. కాలక్రమాన పిల్లలు పెరిగి పెద్దవాళ్ళవుతున్నారు. కొంతకాలం గడిచాక వీరేశం తీవ్రమైన గుండె జబ్బుకు గురయ్యాడు. ఆ స్థితిలో నాగేశ్వరుడి భార్య సావిత్రి భర్తను పోరి వీరేశాన్ని తమ ఇంటికి పిలిపించింది. తర్వాత ఒక మంచి వైద్యుడి చేత అతడికి చికిత్స చేయిస్తూ వీరేశం భార్యతో పాటు తను అతడికి సపర్యలు చేసి మూడు నెలల్లో ఆరోగ్యవంతుణ్ణి చేసింది. వీరేశం అతడి భార్య నాగేశ్వరుడికి సావిత్రికి తమ కృతజ్ఞతలు చెప్పుకుని వాళ్ళ ఊరుకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒకనాడు నాగేశ్వరుడు భార్య సావిత్రితో, ఆడబిడ్డ మీద ఆవిడ భర్త మీద ఇంత ప్రేమ చూపేవాళ్లను నేనింతవరకు చూడలేదు. సొంత అన్నకు చేసినట్టు వీరేశానికి సేవలు చేశావు. అంతేకాదు, మొదట్లో నేను ఒప్పుకోకపోయినా నాతో పోరి అతణ్ణి ఇంటికి రప్పించి మరీ వైద్యం చేయించావు. నీలో ఇంత దయాగుణం ఉన్నందుకు చాలా ఆనందంగా ఉన్నది అన్నాడు. ఆ మాటలకు సావిత్రి కిలకిలమంటూ నవ్వి, నాలో మీరు చూసిన దయాగుణమే కాదు, మీరెరుగని వ్యవహార జ్ఞానం, ముందు చూపు కూడా ఉన్నవి అన్నది. ఈ జవాబు అర్థం కాని నాగేశ్వరుడు తెల్లబోయి, ఏమిటది అన్నాడు. చూడండి, ఆడబిడ్డ సుమంగళిగా ఉండాలని ఏ వదిన అయినా కోరుకుంటుంది. సామాన్య కుటుంబీకురాలైన ఆడబిడ్డ మాంగళ్యాన్ని కోల్పోవడం అంటే పుట్టిల్లు చేరడం తప్ప మరే దారి లేదు కదా. మీ బావకు ఏమైనా జరిగితే అప్పుడు మీ చెల్లెలు, ఆమె పిల్లలు అందరూ మన పంచన చేరుతారు. అప్పుడు వాళ్ళందరికీ మనం సేవ చేయక తప్పదు. వాళ్ళ కుటుంబ పోషణ, వాళ్ళ బాగోగులకయ్యే ఖర్చులు, వాళ్ళని కాపాడడం అవన్నీ మనకు చుట్టుకుంటాయి. ఇదంతా ముందే ఊహించి నేను మీ బావగారికి సేవ చేసి ఆరోగ్యవంతుణ్ణి చేశాను. ఇప్పుడు ఈ చిన్న సాయం చేస్తే రేపు ఆ పెద్ద బాధ్యత మన మీదికి రాకుండా ఉంటుంది అన్నది సావిత్రి. ఇదంతా విని ఆశ్చర్యపోయి చూస్తున్న భర్తతో సావిత్రి ఇంకా ఇలా అంది. అయినా మన ఇంటి ఆడపడుచుకు మంచికైనా చెడుకైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా మనం తప్ప ఎవరున్నారు? మన ఇంటి ఆడపడుచు మంచి స్థితిలో ఉండి సంతోషంగా ఉంటూ చల్లగా ఉంటేనే మనకు మంచిది. అందుకే మనమందరము బాగుండాలి అన్నది. భార్య మాటల్లోని ఇంగిత జ్ఞానాన్ని, లౌక్యాన్ని, అందరూ బాగుండాలన్న మంచి మనసును గుర్తించి నాగేశ్వరుడు ఎంతో సంతోషించాడు. ఇదండి ముందు చూపు అనే చిన్న కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.